నూతన సంవత్సర శుభాకాంక్షలు. Praise Lord everyone. నూతన సంవత్సరం మనకు దేవుడిచ్చే కొత్త అవకాశం. గతంలో జరిగిన తప్పులు, బాధలు, నిరాశలను ఆయన కృపతో వెనుక వదిలి విశ్వాసముతో ముందుకు సాగాలని దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు మన జీవితంలో కొత్త కార్యాన్ని ఆరంభించగల శక్తిమంతుడు. ఆయనపై నమ్మకం ఉంచి ప్రార్థనతో మరియు విధేయతతో ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తే ఆయన మన మార్గాలను ఆశీర్వదిస్తాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఆమేన్. దేవుడు మన జీవితంలో కొత్త మార్గాలను సృష్టిస్తూ కష్టములోనూ ఆశను, సహాయాన్ని ఇస్తున్నాడు. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రములు. ఈ నూతన సంవత్సరములో నా జీవితము నీ చిత్తానుసారంగా నడిపించుము. నా అడుగులను నీ మార్గములో స్థిరపరచుము. ఆమేన్. Please like and share, subscribe for more Bible videos.